ఈరోజు అమావాస్య. ఈ మూడు పనులు తప్పక చేయండి. హిందూ మతంలో అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ తిథి నాడు పూర్వీకులను స్నానం, దానం, తర్పణం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇది కాకుండా ఈరోజు శ్రీహరి విష్ణువు, మాతా లక్ష్మీదేవిని పూజించాలనే ప్రజ్ఞ కూడా ఉంది. అక్కడ జ్యేష్ఠ మాసంలో వచ్చే అమాస్ మిగతా వాటికంటే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ రోజున శని జయంతి, సావిత్రి వ్రతం జరుపుకుంటారు. అమావాస్య తిథి నాడు చేసే దాన ధర్మాలు ఎంతో ఫలప్రదం అని మీకు తెలియజేద్దాం. ఈ రోజున ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం ఇవ్వడం శుభప్రదమని నమ్మకం. కానీ ఎందుకు? కాబట్టి భోపాల్ జ్యోతిష్యుడు, వాస్తు సలహాదారు పండిత్ హితేంద్ర కుమార్ శర్మతో ఒకసారి మనం ఈ విషయాలు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం జ్యేష్ఠ అమావాస్య తిథి ఈసారి జూన్ ఆరున అంటే గురువారం వచ్చింది. ఈ అమావాస్య తిథి జూన్ ఐదున రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు ముగుస్తుంది. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ఆవులు, కుక్కలు, కాకలకు ఆహారం ఇవ్వడం చాలా ఫలవంతంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోవడంతో పాటు పితృ అనుగ్రహం కూడా లభిస్తుందని చెప్తారు. ఆవులు, కాకులు, కుక్కలకు ఆహారం పెట్టడం ద్వారా పూర్వీకులకు ఆహారం చెందుతుందని, అందుకే ఈ రోజున వాటిని పిలిచి మరీ తినిపిస్తారు. ఇక దాతృత్వం యొక్క ప్రాముఖ్యత. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ఒకరు సామర్థ్యాన్ని బట్టి అవసరమైన వారికి దానం చేయడం వల్ల విశేష ఫలాలు లభిస్తాయి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో కొనసాగుతున్న సమస్యలు తొలగిపోతాయి. మీరు ఆనందం, శ్రేయస్సు పొందుతారు.